నమస్తే అండి. ఈ రోజు నుంచి మనకి దసరా నవరాత్రులు మొదలయ్యాయి. ఈసారి మనకి 11 రోజులు వచ్చాయండి ఆశ్వయుజ మాసంలోని. ఈరోజు మొదటి రోజు మనకి శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అవతారములో మనకి దర్శనం ఇస్తున్నారండి. అందరూ దర్శించుకోండి. శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అనగా ఆది పరాశక్తి స్వరూపంలో ఒకటి, ముఖ్యముగా దశమ మహావిద్యలో ఒకటైన లలితా త్రిపుర సుందరి చిన్న రూపముగా భావిస్తారని. ఈమె 9 ఏళ్ల బాలిక రూపంలో ఉంటూ శ్రీ విద్యా సంప్రదాయంలో దేవిక శ్రీ శక్తిగా ఆరాధించబడుతుంది. ఈమె అసురుడైన భండాసురుని వధించడానికి తన తల్లి లలితాదేవి అనుమతి కోరినట్టు బ్రహ్మాండ పురాణంలో వర్ణించబడిందని. ఆమె గురించి స్వరూపము త్రిపుర సుందరి దేవి ఒక బాల రూపంగా ఆమెను వర్ణించబడుతుందని. ఆమె ఒక ప్రాముఖ్యత అంకితము బాలిక రూపంలో ఉన్నందున ఆమెకు బాలా త్రిపుర సుందరి అనే పేరు వచ్చింది. శక్తి స్వరూపము త్రిపుర సుందరి ఆమె శక్తివంతమైన దేవతలో ఒకరు. ఈమెను శక్తి ఒక పురాతన రూపంగా భావిస్తారు. భండాసురుని యుద్ధము బ్రహ్మాండ పురాణం ప్రకారము బాలా త్రిపుర సుందరి అసురుడైన భండాసురుని ఓడించడానికి లలితాదేవి సహాయం చేస్తుంది. లలితా త్రిపుర సుందరి బాల రూపము లలితాదేవి మహాదేవి అని కూడా పిలుస్తారు. ఈమె 16 సంవత్సరాల వయసు గల యువతగా కనిపిస్తుంది. దశమ మహావిద్యల భాగము బాలా త్రిపుర సుందరి మహాదశమ ఒక స్వరూపం అండి. ప్రాణశక్తికి ప్రతీక బాలారాధన అనేది అమ్మవారి ఆరాధన ప్రాణశక్తిని ఆరాధించడమే అని ఒక వివరణ ఉందండి. పురాణ ప్రస్తావన బ్రహ్మణ పురాణములో బాలా త్రిపుర సుందరి భండాసురులతో పోరాడే లలితాదేవి యుద్ధంలో మనకి కనిపిస్తుందని. ఆమె యొక్క ఆలయములు త్రిపురాంతము ఆంధ్రప్రదేశ్ నుండి ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ప్రకాశం జిల్లా త్రిపురాంతము వంటి అనేక ప్రదేశాలు కూడా బాలా త్రిపుర సుందరదేవి అమ్మవారి ఆలయాలు కూడా ఉన్నాయండి. అందరూ దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. ఈరోజు మొదటి రోజు బాలా త్రిపుర సుందరదేవి అవతారంలో మనకి దర్శనమిస్తున్నారు. అందరూ దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఓం శ్రీ మాతయ్య నమః. జై భవానీ, జై మాత. అమ్మవారిని అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఓం శ్రీ మాతయ్య నమః. జై భవానీ, జై దుర్గా భవానీ, జై జై భవానీ. అమ్మల గన్న అమ్మ, అమ్మ కనకదుర్గమ్మ తల్లి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఓం శ్రీ మాతయ్య నమః.